omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి ఇది నువ్వు వింటున్నావు అంటే ఒక మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావమ్మా. ఎంతో అదృష్టం ఉంటేనే ఇది నీ కంటపడదు తల్లి. ఇది నువ్వు ఖచ్చితంగా వింటావు. ఇది విన్న పది నిమిషాల్లో అనుకోని మార్పు వస్తుంది. నమ్మకంతో వినుబిడ్డా, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, బాబాగారి సందేశం ఏంటి, ఆ మార్పు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తాను. ఇది నువ్వు వినగలవు, చూడగలవు. ఇది విన్న పది నిమిషాల్లో ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే విను బిడ్డా. నువ్వు నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను. నీకు తోడు నీడగా ఎవరూ లేరు కదా. నీ కష్ట సమయంలో నీకు సాయం చేయడానికి కూడా ఎవరూ లేరని దిగులు పడుతున్నావు కదా. దిగులు పడకు బిడ్డా, నీకు నేనున్నాను. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీ నీడలా నేను నీ చుట్టూ ఉన్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను నిలబడి నిన్ను కాపాడుకుంటున్నాను. నీకు ఒక రక్షక కవచంలా ఉంటూ అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది. నీది ఎంతో మంచి మనసు. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతుంది కదా. కాబట్టి నీకు చెడు చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని నీకు దూరంగా ఉంచుతాను. నీ బాబా శక్తి ఏంటో నిన్ను కష్టపెట్టేవారికి తెలియజేస్తానమ్మా. నీ చుట్టూ ఉన్న వారందరినీ గమనిస్తూ ఉండు. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు. అప్పుడే విజయం సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలా ఆశీర్వదిస్తాను. నీ ప్రశాంతతను పోగొట్టాలి అని అనుకునేవారికి ఒక విషయం తెలియడం లేదమ్మా. అది ఏంటంటే, వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని వారికి తెలియడం లేదు. అలాంటి వారి నుండి నిన్ను నేను కాపాడుకుంటాను. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా? ఒకరిని మోసం చేస్తే అదే జీవితం అని అనుకుంటూ ఆనందపడుతున్నారు. అలాంటి వారు నిన్ను బాధ పెడితే నేను ఊరుకుంటానా చెప్పు? నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వలన నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్న శుభవార్తలను నీ చెవిన పడేలా చేస్తాను. ఏదైతే నువ్వు నన్ను అడిగావో అది నీ ముందుంచుతాను కదా.
ఇక నీ జీవితమంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు కావలసిన పనులన్నీ నేను మొదలు పెట్టేశాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు ఆనందంగా మారపోతుంది. నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి, నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, బాధపడితేనో కన్నీరు పెట్టుకుంటేనో ఏదీ మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు, బాధ? అసలు వాటన్నిటినీ వదిలేసి ఆనందంగా ఉండు. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. నీకు కావలసినవన్నీ ఒక తండ్రిలా, ఒక తల్లిలా నేను నీకు అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇక ఇది విన్నావు కదా, ఈ తరువాత జరిగే మార్పులను నువ్వు ఒక్కసారి గమనించు. నీ బాబా నీ జీవితంలో ఎలాంటి మార్పులు చేస్తున్నారు అనేది ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు అప్పుడు చెప్పింది చెప్పినట్టే చేస్తారండి. ఖచ్చితంగా ఈ సందేశం మనం వింటున్నాము అంటే దానికి ఏదో ఒక పరమార్థం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సాయి మాటలు మీరు నిర్లక్ష్యం చేయకుండా మనసులో ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా బాబాగారు చూపించే మిరాకిల్ అనేది మీ జీవితంలో కూడా జరుగుతుంది. బాబాగారు జరిపిస్తారు. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.